అందరికీ నమస్కారం. Koonisetti Srinivas ఛానల్ స్వాగతం. ఫస్ట్ టైం చూసినప్పుడు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ ప్రెస్ చేయండి. ప్రతిసారి అవసరం లేదు. మన ఈ పద్నాలుగు వందలు అంటే ఇప్పుడు పదిహేను వందల వీడియోలు పైన పెట్టాను. అందులో అన్నీ కూడా లీగల్ లీగల్ ఇష్యూస్ ఉంటాయి. Supreme court, high court judgements, చట్టాలు, అవగాహన సంబంధించినవన్నీ ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా మీకు చాలా అవసరం. మీకు చూడలేదు కానీ చాలా జీవితంలో చాలా ఉపయోగపడేటువంటి వీడియోల్లో మన వీడియోలు ప్రధానమైనవి. అంటే డాక్టర్స్ వాళ్ళు పెట్టినవి, కొంతమంది సైన్స్కి సంబంధించినవి చెప్తున్నారు, కొంతమంది ఏమో మ్యాథ్స్ అవి చెప్తున్నారు. లీగల్ ఛానల్గా లీగల్గా విషయాలు మనం చెప్పుకుంటున్నాం, చాలా ఇంపార్టెంట్. కొన్ని విషయాలే చూస్తున్నారు, మిగతా ఎవరు చూడట్లేదు. కానీ ఎప్పుడైనా ప్రాబ్లం వచ్చినప్పుడు మాత్రం వీడియో చూడకుండానే కిందన కామెంట్ పెడుతున్నారు. పదిహేను వందల వీడియోలు కూడా ఆడు ఏమీ చూడడు, పడుకొని ఒక కామెంట్ పెట్టుకుంటాడు అంతే. మనం ఆడికి అన్ని ఆన్సర్స్ చెప్పి వాళ్ళ దగ్గర పెట్టి ఊరికినే ఈ నానుడి మానేసి ఖచ్చితంగా ప్రతిరోజు కూడా మళ్ళా ఛానల్స్ చూస్తే ఈ వల్గర్గా ఉన్న ఛానల్స్ కానీ ఈ ఇలాంటివి పక్కన పెట్టి మంచి ఛానళ్ళకి ఆదరణ ఉంటే మీకు కూడా మంచి మంచి విషయాలు తెలియజేసేటువంటి ఛానల్స్ చాలా ఉన్నాయి. ఈరోజు ముఖ్యాంశం ఏంటంటే ప్రేమ పేరుతో మోసాలు అనేటువంటి శీర్షిక ఒకటి వచ్చింది, పెద్దది. అంటే ఇది మన రాష్ట్రమే కాదు, చాలా ప్రాంతాల్లో, ప్రధానంగా ఇది పట్టణాల్లో మొదలయ్యి అలా పల్లెల వరకు కూడా పాకిరింది. అందుకే మనం ఈరోజు ప్రత్యేకంగా వీడియో పెట్టుకుంటున్నాం. ప్రేమ పేరుతో మోసం ఏమిటి అంటే మీకు మొట్టమొదట చిన్న విషయం చెప్తాను. మీరు లేడీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కాస్త అసభ్యంగా వీడియోలు పెడితే, కాస్త వయ్యారంగా డ్యాన్సులు వేస్తూ చిన్న చిన్న శరీర అవయవాలు చూపిస్తే ఎక్కువ వ్యూస్ వస్తున్నాయి. చాలా ఎక్కువ వ్యూస్ వాళ్ళకి ఎక్కువ ఇది జనరేట్ అవుతుంది కరెన్సీ. అలా మొదలైనటువంటి విషయం క్రమేపీ సొసైటీలో అనేక మార్పులు తీసుకొచ్చింది. దానికి ప్రేమకి ఏమిటి సంబంధము అంటే మీకు అసలు విషయం చెప్తాను. ఏంటి అంటే జాబ్ ఉన్న అబ్బాయిలు, అలాగే మంచి వ్యాపారం చేస్తున్న వాళ్ళు, మంచిగా స్థిరపడినటువంటి అబ్బాయిల్ని టార్గెట్ చేస్తూ కొంతమంది అమ్మాయిలు ప్రేమలో దించుతున్నారు. చూసారా, మందుకు అలవాటు చేశారు, ప్యాకెట్లో అలవాటు చేశారు, డ్రగ్స్కి అలవాటు చేశారు అన్నా కదా. ఇలాగే మంచి అమ్మాయిలు ఒక ప్రేమలో అబ్బాయిల్ని దించేటువంటి ఒక ప్రక్రియ స్టార్ట్ అయింది. ఇదేదో ఆరోపణలు కాదు, చాలా నిగూఢంగా జరుగుతుంది. ఎందుకు అంటే పోలీస్ స్టేషన్లకు రావడం, కంప్లైంట్లు ఇవ్వడం, కొంత డబ్బులు తీసుకొని వాళ్ళని వదిలేయడం లాంటివి కూడా జరుగుతున్నాయి. కాబట్టి నేను చెప్తున్నాను, ఎలాంటి వాళ్ళని ఎక్కువగా టార్గెట్ చేస్తున్నారంటే ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్నటువంటి వివాహం కానీ వివాహం అయిన మగవాళ్ళని టార్గెట్ చేస్తున్నారు. ఎప్పుడైతే వాళ్ళు టార్గెట్ చేశారో వాళ్ళ ప్రేమలో పడకుండా ఉండడం అన్నది అంత సామాన్యమైన విషయం కాదు. ఎందుకు అంటే వాళ్ళకి తెలుసు, ఆ అబ్బాయి మనస్తత్వం ఫస్ట్ తెలుసుకుని అతను చీర కట్టుకొని చక్కగా పువ్వులు పెట్టుకొని గుడికెళ్ళి సాంప్రదాయం ఉంటే ఇష్టపడతాడా, ప్యాంటు టీషర్ట్ వేసుకొని బండి మీద తిరిగితే ఇష్టపడతాడా, ఇలాంటి విషయాలు తెలుసుకొని అలా తయారయ్యి ఆ అబ్బాయిని ట్రాప్లో దించుతారు. దించి వాళ్ళ కంట్రోల్లో ఉంచుకుంటారు. ఎంతలాగంటే ఆ అబ్బాయి ఆ అమ్మాయిని చూడకుండా మాట్లాడకుండా ఉండలేడు అన్నంతగా ఉంచిన తర్వాత ఆ అమ్మాయి అంత మంచి అమ్మాయి కానీ ఆ అమ్మాయి అంత త్యాగశీలి కానీ లేనంతగా చూపిస్తారు. చూపించి ఎప్పుడైతే ఆ అమ్మాయి కంట్రోల్లోకి వెళ్ళిపోయాడో తర్వాత అతని దగ్గర నుండి ఎంత రాబట్టాలో అంత రాబట్టే ప్రయత్నం జరుగుతుంది. ఒకవేళ ఆ అబ్బాయి అనుకున్న టార్గెట్లో కానీ డబ్బులు ఇవ్వలేకపోతే ఆ అబ్బాయి మీద పోలీస్ కేసులు, తర్వాత తీసుకున్న ఫొటోస్ చూపించి కేసులు పెట్టడం, వాళ్ళకు కొంతమంది లాయర్లు పోలీసులు కూడా సహకరిస్తున్నారు అనే ఆరోపణలు కూడా ఉన్నాయి. అది నిజమెంత అన్నది మనకు తెలియదు, కానీ ఉంటే ఉండొచ్చు, సమాజంలో అందరూ మంచి చెడ్డ అన్నీ ఉంటాయి కాబట్టి వాళ్ళందరూ కలిపి ఈ అబ్బాయి అబ్బాయి తాలూకా ఫ్యామిలీని టార్గెట్ చేస్తారు. టార్గెట్ చేసి మాకు ముప్పై లక్షలు ఇవ్వండి, యాభై లక్షలు ఇవ్వండి, లేకపోతే ఈ విషయాలన్నీ బయట పెడతామని చెప్పడం అనేటువంటిది జరుగుతుంది. జరిగితే వీళ్ళు భయపడి మేము ముప్పై లక్షలు ఇవ్వలేము, పది పదిహేను లక్షలు ఇస్తాం, ఇరవై లక్షలు ఇస్తాం అని బేరవాడి ఇచ్చి ఆ అమ్మాయిని వదిలించుకునేటువంటి పరిస్థితి చాలా సందర్భాల్లో వస్తుంది. ఇవి పట్టణ ప్రాంతాలకి ఒకప్పుడు పరిమితమయ్యేవి, కానీ ఇప్పుడు పట్టణాల నుండి పల్లెలకు పాకింది. ఎలాగంటే ఒక అబ్బాయి ఉద్యోగం వచ్చింది అంటే ఆ అబ్బాయిని టార్గెట్ చేస్తారు. టార్గెట్ చేసి ఆ అబ్బాయి ఒకసారి కనీసం ఈ అమ్మాయితో తిరిగేటట్టు బండి మీద ఫోటోలు తీసుకోవడం ఇలాంటివి అనేటువంటిది చేస్తారు. చేసి ఎప్పుడైతే ఫోటోలు తీయడము, వాట్సాప్లో మెసేజ్లు పెట్టడము, మాట్లాడుకోవడం, వీడియో కాల్ చేసుకోవడం దాకా వచ్చాడో ఆ అబ్బాయిని పెళ్లి చేసుకోమంటారు. పెళ్లి చేసుకోమంటే అతను గవర్నమెంట్ ఎంప్లాయీ, ఈ అమ్మాయి ఏమో ఊరి మీద తిరిగే అమ్మాయి. చేసుకోను అంటే అప్పుడు ఏం చేస్తారంటే పోలీస్ స్టేషన్కి వెళ్తారు, సెటిల్మెంట్ అంటారు. లేకపోతే నీ గవర్నమెంట్ జాబ్ కాబట్టి పోతుంది, ఇంత భవిష్యత్తు పాడైపోద్ది. మధ్యవర్తులు కొంతమంది దూరుతారు ఇందులో. దూరి అమ్మమ్మ కుదరదు, పాతిక లక్షలు ఇయ్యి, ముప్పై లక్షలు ఇయ్యి, ఎకరం భూమి రాయి, రెండు ఎకరాల భూమి రాయి, ఆ అమ్మాయి భవిష్యత్తు అంతా పాడు చేస్తావు అనేసి అంటారు. ఆ అమ్మాయి మంచిది కాదు అన్న విషయం అక్కడ పెద్దలకి తెలుసు, లాయర్లకి తెలుసు, పోలీసులకి తెలుసు. అయినప్పటికీ మీకెవరు సపోర్ట్ చేయరు. ఖచ్చితంగా అందరూ ఆ అబ్బాయినే సపోర్ట్ చేస్తారు. అమ్మాయిల మీద ఆరోపణలు చేస్తున్నారు అని అనుకోవద్దు. అమ్మాయిల మీద ఆరోపణలు చేయట్లే, ఇలాంటి వాళ్ళు ఏదో కొద్ది మంది ఉంటారు, ఒకలో ఇద్దరో ముగ్గురో ఉంటారు తప్ప గ్రామంలో గ్రామం అంతా అలాగ ఉండరు. ఒక నలుగురు ఐదుగురు వాళ్ళు ఈ రకంగా చేస్తారు. చేసిన తర్వాత వివాహం చేసుకుంటే లే ఆ అబ్బాయిని పట్టుకొని సపరేట్ అయిపోయి లైఫ్ ఎంజాయ్ చేస్తారు. చేస్తూ ఇబ్బందులు పెడతారు, ఆయన గ్రిప్లో పెట్టుకుంటారు. అలా కాదు అనుకుంటే డబ్బులు కలెక్ట్ చేసుకుంటారు. ఈ ప్రక్రియ జరుగుతుంది. ఇది ఎక్కువగా జరిగేది ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు, బాగా సెటిల్ అయినటువంటి వాళ్ళు, వ్యాపారం చేస్తున్న వాళ్ళు, అలాగే ఆస్తిపరులు, వీళ్ళకే మెయిన్ ఇబ్బంది వస్తుంది. పూర్వం అమ్మాయిలు ఇబ్బంది పడాలి, ఇప్పుడు అబ్బాయిలు ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది. వీళ్ళంతా కూడా చాలా తక్కువ శాతంలో ఉంటారు, వీళ్ళే మారిపోతుంటారు. ఇప్పుడు ఒకవేళ ఇదే ఇన్సిడెంట్ ఒక గ్రామంలో జరిగిందంటే ఓ పది లక్షలు పదిహేను లక్షలు తీసుకుంటే ఆ అమ్మాయి వేరే గ్రామానికి షిఫ్ట్ అయ్యి, లేదంటే వాళ్ళ చుట్టాలు ఇంటికో ఎక్కడికో షిఫ్ట్ అయ్యి, లేదా చదువు పేరుతో వేరే ప్లేస్కి వెళ్ళిపోయి అక్కడ మళ్ళీ కొత్త వాడిని టార్గెట్ చేస్తారు. సేమ్ ప్రా ప్లేస్లో చేయట్లేదు. దీని మీద సినిమా కూడా వచ్చింది. నేను ఈ మధ్య కూడా సినిమా కూడా చూశాను. ఇద్దరు అమ్మాయిలు అందరినీ టార్గెట్ చేస్తారు, ఆఖరికి హీరోలను కూడా టార్గెట్ చేసి వాళ్ళ దగ్గర డబ్బులు పట్టుకెళ్ళిపోతారు. అలాంటివి ఏంటంటే చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి ప్రక్రియ. నీకెందుకు చెప్తున్నాను అంటే అవి చాలా పెరిగిపోయాయి. ఎంతలా పెరిగిపోయాయి అంటే నాకు తెలిసి మా గ్రామంలోనే ఒక పది పన్నెండు మంది అబ్బాయిలు పట్టణాల్లో పట్టణాల్లో ఇల్లు ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు ఇరుక్కుపోయినటువంటి పరిస్థితి. అలాగే వాళ్ళ అతను ఉన్నటువంటి ఫ్లాట్లోకి వచ్చి అది కోటి రూపాయలు పైన ఉన్నటువంటి అపార్ట్మెంట్ అందులో స్థిరపడిపోయి అది ఖాళీ చేయకుండా ఉండేటువంటి పరిస్థితి కూడా ఉంది. కొంతమంది ఏం చేస్తున్నారంటే వివాహం అయిపోయినటువంటి వాళ్ళని కూడా టార్గెట్ చేసి భార్య నుండి విడదీసి వాళ్ళ కంట్రోల్లో పెట్టుకొని ఆయన్ని మేనేజ్ చేసుకుంటున్నారు. అంటే కొద్ది పెద్ద జాబుల్లో ఉన్నవాళ్ళు వాళ్ళు వీళ్ళని ఏం చేస్తారంటే చిన్న చిన్న గొడవలు ఉంటాయి ఇంట్లో, దాన్ని క్యాచ్ చేసుకొని ఆయనకి ఎలా ఉంటే ఇష్టం అనేటువంటిది చూసి అలాగే తయారయ్యి ఆయన్ని క్యాచ్ చేస్తున్నారు. ప్రతిసారి ఏదో ప్రాబ్లం పట్టుకొని అతని దగ్గరికి వెళ్ళడం, అతను త ఆవిడ చెప్పినట్టు వినేటట్టుగా చేసుకోవడం, ఆయన్ని ఆ ఆఫీసర్ ర్యాంకులో ఉన్న వాళ్ళని వీళ్ళు టార్గెట్ చేయడం, వాళ్ళ వాళ్ళకి శారీరకంగా మానసికంగా దగ్గరయ్యి వాళ్ళు టార్గెట్ చేసి కొన్ని సందర్భాల్లో నేను కూడా చూశాను, ఆ వాళ్ళు విడాకులు తీసుకొని వీళ్ళతో ఉండిపోయేటువంటి పరిస్థితి. ఈ ఈ అమ్మాయి యాక్చువల్గా ఏంటంటే మంచిది కాదు, బ్యాడ్ గర్ల్, అందరికీ తెలుసు. అందరికీ తెలిసినప్పటికీ కూడా ఆ ఉద్యోగస్తుడు అతను విరుక్కుపోయేటువంటి పరిస్థితి ఉంది. ఇంకా అంతకంటే ఘోరంగా మనం చెప్పుకోలేము, వీడియోలో అయితే చెప్పుకోలేము. అలాంటి వాళ్ళు విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకు వచ్చారు మనకి, మన ఫ్యామిలీ విషయాలు ఎందుకు మాట్లాడుతున్నారు, మీ పని ఏ పని మీద వచ్చారు, ఏ విషయం మాట్లాడుతున్నారు అన్నది కూడా గ్రహించాలి. మెయిన్ ఆఫీసర్స్ కానీ ఉద్యోగస్తులు కానీ ఎవరో వచ్చారు సరదాగా మాట్లాడేసాం అమ్మాయిలు అంటే మాత్రం ఖచ్చితంగా మీరు ఇబ్బందుల్లో పడతారు. ఎంత ఇబ్బందుల్లో పడతారంటే భార్య పిల్లలకి దూరం అయిపోయి వీళ్ళ చేతుల్లో ఇరుక్కుపోయి బయటికి రాలేక మీరు సంపాదించిందంతా కూడా వాళ్ళ చేతుల్లో పెట్టేసిన తర్వాత వాళ్ళు మిమ్మల్ని ఎక్కడౌట్ చేసేస్తారు. లేదా మీ ఆరోగ్యాన్ని నిర్వీర్యం చేసి మిమ్మల్ని ఏదో రకంగా లేకుండా చేసి ఆ ఉద్యోగం వాళ్ళు పొందేటువంటి పరిస్థితులు కూడా చాలా సందర్భాల్లో చూసాం. మొదటి భార్యకు విడాకులు ఇచ్చి ఒక మంచి మంచి వ్యక్తి కానిటువంటి భార్యను తెచ్చుకొని ఆవిడ చేతిలో ఇతను అన్ని అలవాట్లు నేర్చుకుని మధ్యలోనే ఇతను కాలం చేస్తే ఆవిడ ఆ ఉద్యోగం పొంది గవర్నమెంట్ జాబ్ చేస్తూ వేరొకరితో హ్యాపీగా ఎంజాయ్ చేస్తుంది. ఇలాంటి సందర్భాల్లో మీరు ఎంత జాగ్రత్తగా ఉండాలో ఒకసారి ఆలోచించుకోండి. ఇది నేను సొసైటీ కోసం చెప్తున్నాను, అందరినీ కాదు, నూటికి నూరు పాళ్ళు అలా ఉండరు. మన దేశంలో అసలు సాధ్యం కాదు. ఎవరో నలుగురు ఐదుగురే ఉంటారు. ఇదే ఊర్లో, మా ఊర్లో కూడా ఉన్నారు. మా ఊర్లో కూడా వాళ్ళ గురించి మాకు తెలుసు. కానీ ఈ ఊరు కొత్తగా ఉద్యోగానికి వచ్చినటువంటి బ్యాంక్ ఎంప్లాయీసు, టీచర్లు, లేకపోతే రెవెన్యూ వాళ్ళు, ఇలాంటి వాళ్ళకి తెలియదు కదా. అలాంటి వాళ్ళు కూడా ఇరుక్కుపోయారు. ఆఖరికి పోలీస్ డిపార్ట్మెంట్లో ఎస్ఐ లాంటి వాళ్ళు కూడా ఇలాంటి కేసుల్లో ఇరుక్కుపోయి ఇబ్బందులు పడి వాళ్ళకి డబ్బులు ఇచ్చి పెద్ద మనుషులతో మాట్లాడి తప్పుకునేటువంటి పరిస్థితి కూడా మేము కళ్ళారా చూసాం. అందువల్ల ఉద్యోగస్తులు, బాగా చదువుకున్న స్టూడెంట్స్ ఇలాంటి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకు చెప్తున్నానంటే ఒక్కసారి భవిష్యత్తులో కానీ ఏమన్నా ఇలాంటి మరకలు పడ్డాయా మీరు జీవితంలో ఏ స్టేజ్కి వెళ్ళినా సరే ఇబ్బంది పడతారు. అలాగే ఫ్యామిలీ పరమైన ఇబ్బందులు కూడా వస్తాయి. అంటే మీకు వివాహం అయిన తర్వాత మీ భార్యకి ఈ విషయం తెలుస్తుంది. తెలిస్తే ఆమె అనేకమైనటువంటి ఇబ్బందులు మీకు మెసేజ్ చేస్తూ అట్రాక్టివ్గా మాట్లాడుతూ చాలా క్లోజ్గా అయ్యి మైనర్ అమ్మాయిలతో తల్లిదండ్రుల కోఆపరేషన్తోనే మిమ్మల్ని టార్గెట్ చేసేటువంటి మోసాలు కూడా జరుగుతున్నాయి. ఇవి కూడా ఒక రకమైనటువంటి ఇబ్బంది. ఒక్కసారి మైనర్కి సంబంధించినటువంటి ఆడపిల్లలతో ఎటువంటి ఇష్యూ వచ్చినా సరే పోక్సో యాక్ట్లోకి వెళ్ళిపోతారు. పోక్సో యాక్ట్ అనేటువంటిది చాలా ప్రమాదకరమైన యాక్ట్. మీ జాబ్ కానీ, మీ భవిష్యత్తు కానీ, మీ చదువు కానీ అన్నీ కూడా నిర్వీర్యం అయిపోతుంది. మీకు బెయిల్ బేగా రాదు. అంతేకాకుండా ఆ కేసులో ప్రత్యేకంగా ప్రూవ్ చేసుకోవాల్సిన బడ్డెన్ ఎవరి మీద ఉంటుందంటే మీ మీద ఉంటుంది, అక్యూజ్డ్ మీద ఉంటుంది. అందువల్ల చాలా కష్టమైనటువంటి ఇష్యూ. అలాంటప్పుడు కూడా ఎక్కువగా మీరు ఇబ్బంది పడతారు. అలాగ మైనర్లని పంపించి పద్నాలుగు పదిహేను పదహారు సంవత్సరాల అమ్మాయిలను పంపించి టార్గెట్ చేస్తున్నటువంటి వాళ్ళు కూడా ఉన్నాయి. చాలా జాగ్రత్తగా ఉండాలనే ఉద్దేశంతోనే చెప్తున్నాను తప్ప ఏదో వాళ్ళు చేశారా వీళ్ళు చేశారా ఈ ఇష్యూ ఆ ఇష్యూ అని కాదు. ఇది విషయాలు తల్లిదండ్రుల ప్రోత్సాహంతో మైనర్లు అటాక్ చే మైనర్లుని పంపించి లోబరుచుకుని వాళ్ళ కేసులు పెడతామని బెదిరించి లక్షల లక్షలు గుంజు గుంజిన గుంజుకున్నటువంటి దాఖలాలు కూడా మాకు తెలుసు. అందువల్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ విషయాలు ఫలానా ఫలానా అని చెప్పలేము, చెప్పకూడదు కూడా, అది సభ్యత కూడా కాదు. కాబట్టి మిమ్మల్ని జాగ్రత్తగా ఉండమని చెప్పడం. ఈరోజు మేము ర్యాలీ చేసాం నిన్న. ఏమని ర్యాలీ చేసాము అంటే హెల్మెట్ ధరించకపోతే చాలా ప్రమాదం, హెల్మెట్ ధరించుకొని వెళ్ళాలి. ఇదేదో పోలీసుల కోసం హెల్మెట్ ధరించడం కాదు, లేకపోతే ఎవరో చూస్తారని కాదు, నీ ప్రాణాల కోసం, నీ తాలూకా భవిష్యత్తు కోసం నువ్వు అది ధరించాలి. అలాగే సీట్ బెల్ట్ ధరించాలని చెప్పి మేము రోడ్డు మీద లాయర్లుమి, పోలీసులు, ఆటో కార్మికులు, విద్యార్థులు, విద్యార్థినులు అందరూ కలిపి చేసాం. ఎందుకంటే ఒక అవగాహన ఉంటే మీకు కనీసం ఒక పది శాతం ఇరవై శాతం మంది మార్పు జరుగుతుందని. హెల్మెట్ పట్టుకొని వెనకాల డిక్కీ దగ్గర తగిలిస్తున్నారు, దానివల్ల ఉపయోగం ఏంటి? ఎవరో పోలీసు వస్తే పెట్టుకొని వెళ్ళిపోతావు, ఓకే నీ ఫైన్ పడదు. కానీ అక్కడ అవతల పక్క వెళ్ళాక ఏదైనా జరగకుండా ఇన్సిడెంట్ జరిగితే తర్వాత ఎవరు బాధ్యులు? నీదే, నీ నీ కర్మ నువ్వే బాధ్యుడు అవుతావు. అలాగే ఇలాంటివి కూడా మేము చెప్పిన తర్వాత కూడా నేను మారను, అట్రాక్ట్ అవుతాను అంటే చాలా ఇబ్బంది. ఆ అమ్మాయి ఎవరో నీకు తెలియదు, ఆ అమ్మాయి ఎందుకు నీకు నిన్ను చూసి నవ్వుతుంది, నీ దగ్గరికి వస్తుంది, నీకు మెసేజ్లు పెడుతుంది అనేటువంటిది. ఇమీడియట్గా అలాంటివి ఏమన్నా కానీ ఉంటే ఇమీడియట్గా బ్లాక్ చేయాలి. అలాగే చాలా సందర్భాల్లో నీకు తెలియని వ్యక్తులు నీకు ఫోన్ చేస్తారు, అమ్మాయిలు ఫోన్ చేసి మాట్లాడతారు. నువ్వు అమ్మాయి ఫోన్ చేసి మాట్లాడగానే గంట గంటలు మాట్లాడతావు. ఆ అమ్మాయి ఎవరు నీకు తెలియదు, ఎందుకు మాట్లాడుతుంది తెలియదు, ఏదో ఒక ఇష్యూ తీసుకొస్తుంది. సార్ మీరని అనుకున్నా అనుకున్నాను, పలానా వ్యక్తి అనుకున్నాను, సారీ అండి ఏమనుకోవద్దు, మీరు ఎవరండి అని అంటారు. నే అలా అడగగానే మనం అన్ని విషయాలు చెప్పేస్తాం. నేను సో అండ్ సో, నేను సో అండ్ సో, నేను ఎక్కడ ఉంటానో అక్కడ ఉంటాను, మీరు ఎక్కడ ఉంటారో, ఎలా ఉంటారో, ఏటి ఇలాగని చెప్పి మన ఫోటోలు పెట్టేస్తాం. ఆ అమ్మాయి పడుతుంది, ఆ అమ్మాయో కాదు, ఆ అమ్మాయి ఎవరో తెలియదు, ఆ వాయిస్ ఏంటో నువ్వు నీకు ఎవరో తెలియని అమ్మాయి పెట్టుకొని క్లోజ్ అయిపోవడం మొదలెడతారు. అక్కడ నుండి ప్రమాదాలు స్టార్ట్ అవుతాయి. మా నాన్నకు బాగోలేదు డబ్బులు పంపించు, లేకపోతే నా బర్త్డే రేపు, మీరు రేపు పార్టీ ఇవ్వండి, ఇలాగ అలాగని స్టార్ట్ అవుతాయి. ఇలాంటివి అనేకమైన మోసాలు జరుగుతున్నాయి సొసైటీలో. కాబట్టి చాలామంది లేడీస్, ఆ ఉమెన్ అడ్వకేట్స్ కూడా బ్రహ్మాండమైనటువంటి వీడియోలు పెట్టారు, చూశాను నేను. అమ్మాయిల్ని కాదు అబ్బాయిల్ని కాపాడుకోవడం కష్టమైపోతుందని రమ్య గారు అని చెప్పి చాలా పెద్ద అడ్వకేట్ ఆమె కూడా పెట్టి అందరినీ హెచ్చరిస్తున్నారు, చాలా జాగ్రత్తగా ఉండండి చెప్పి. ఆ వీడియో కూడా క్లిప్పింగ్ అని వస్తే నేను మీకు తీసి పెడతాను ఈ వీడియోతో పాటును. అంటే ఎందుకు చెప్తున్నారు అంటే మీకోసమే, సొసైటీ కోసం. మంచి స్టూడెంటు లేదా మంచి ఉద్యోగస్తుల తాలూకా జీవితం నిర్వీర్యం అయిపోకూడదు. ఒక మచ్చ పడిపోయింది అనుకోండి, లైఫ్ పోయినట్టే మీకు. ఆ మచ్చ ఏదైతే ఉందో అది జీవితంలో నీవు మరణించే వరకు ఉంటుంది. నీ ఉద్యోగం పోతుంది, నువ్వు సంపాదన డబ్బులు పోతాయి, అన్నీ కూడా పోతాయి ఒక్క క్షణికావేశం కోసం. దీన్నే రామాయణంలో రావణాసురుడు ఒక్క సీతను ఎత్తుకు రాకుండా ఉంటే అతను బ్రహ్మాండమైనటువంటి పాలన కొన్ని వందల సంవత్సరాలు చేసి ఉండేవాడు, చచ్చిపోయాడు అనవసరంగా. అదే తప్పు మనం ఏ రోజు చేయకూడదు అనేటువంటి ఉద్దేశంతో నేను చెప్తున్నాను. ఇది పూర్తిగా చూసి మీరు అందరికీ పంపించి అవేర్నెస్ కల్పించి చాలా జాగ్రత్తగా ఉండవలసిందిగా నా ప్రార్థన తప్ప ఎవరినో విమర్శించడమో లేకపోతే ఎవరినో హెచ్చరించడమో కూడా కాదు. ఈ విషయాలు యువత అంతా కూడా, భారతదేశానికి యువతే ప్రధానం. చక్కగా చక్కగా ఈ దేశాన్ని ముందుకు పోవాలంటే యువశక్తి అవసరం. అటు స్త్రీలకు కూడా, స్త్రీలను కూడా మభ్యపెట్టే జెంట్స్ ఉంటారు. అది మళ్ళీ ఒక వీడియో పెడదాం, ఎలా మభ్య పెడతారు అనేటువంటిది. దాని మీద సపరేట్గా నేను మళ్ళీ వీడియో పెడతాను, దాని తాలూకా పాయింట్లన్నీ చెప్తూ. ఈ వీడియో ఈ ఇది జెంట్స్కి సంబంధించింది. జై హింద్, భారత మాతాకి జై.